వెన్నెల జ్వాల. వారిద్దరూ ప్రేయసీ ప్రియులు, ఎంతో గాఢంగా ప్రేమించుకున్నారు. నీవు లేక నేను లేను అన్నట్లుగా ఎక్కడ పడితే అక్కడ వారు కలిసి కనిపించేవారు. అన్ని ప్రేమ కథల్లోలాగే విధి వారి జీవితాలతో ఆటలాడుకుంది. నీవు లేక నేను నిలువనేనన్న చిన్నది ఉన్నట్టుండి అకస్మాత్తుగా అదృశ్యమైంది. అంతే, అతని జీవితం నిస్సారమైంది. అతని జీవితం నిబిడాంధకారమైంది. అతను పిచ్చివాడైపోయాడు. ఆమె కోసం అన్వేషించి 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 అలసిపోయాడు. అతని వేదనే ఈ వెన్నెల జ్వాల, అతని ఆవేదనే ఈ పద్యహేళ.
ఏ రూపమ్మున నిన్ను చూడగలను, ఏ దారి కన్పింపదే? ఏ రూపమ్మున నిన్ను చూడగలను, ఏ దారి కన్పింపదే? లేరే ఎవ్వరు సాయమిచ్చుటకు? పుల్లింగమ్ములున్ చెప్పుచున్, కారుంగూతలు కూయుచున్, మనకు చీకాకున్ ప్రసారింపగా. కారుంగూతలు కూయుచున్, మనకు చీకాకున్ ప్రసారింపగా. చేరేవారలు కోట్లమంది ఇలా సంసిద్ధంబుగా ఉండిరే! కారుంగూతలు కూయుచున్, మనకు చీకాకున్ ప్రసారింపగా. చేరేవారలు కోట్లమంది ఇలా సంసిద్ధంబుగా ఉండిరే!
ఈ పద్యంలో కవి ఆవేదన తారస్థాయికి చేరుకుంది. నిన్ను ఏ రూపంలో చూడగలుగుతానో అర్థం కావడం లేదు. నాకు ఏ దారి కనిపించడం లేదు. మనకి సాయం ఇచ్చేవాళ్ళు లేరు కానీ మన మీద పితూరీలు చెప్పేందుకు కోట్లాది మంది సిద్ధంగా ఉన్నారు చెలి అంటున్నాడు ఈ అజ్ఞాత కవి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.